kazipetలోని స్వయంభూ శ్రీ శ్వేతార్క మూల గణపతి దేవాలయ దివ్యక్షేత్రంలో ఆగస్టు 31వ తేదీ నుండి సెప్టెంబర్ 17వ తేదీ వరకు గణపతి నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లుగా నిర్వాహకులు ఐనవోలు రాధాకృష్ణ శర్మ తెలిపారు.
ఆగస్టు 31వ తేదీ నుండి సెప్టెంబర్ 17వ తేదీ వరకు గణపతి నవరాత్రి ఉత్సవాలు అనగా 16 రోజుల పాటు దీక్షతో నిర్వహిస్తున్నట్లు దేవాలయ వైదిక కార్యక్రమ నిర్వాహకులు ఐనవోలు రాధాకృష్ణ శర్మ మరియు దేవాలయ పరిపాలన నిర్వాహకులు ఐనవోలు సాయికృష్ణ శర్మ తెలిపారు. మరియు ప్రతిరోజు మధ్యాహ్నం రాత్రి వేళలో అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ 16 రోజుల పాటు నిర్వహిస్తున్నటువంటి పూజల్లో పాల్గొనవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక 62వ డివిజన్ కార్పొరేటర్ జక్కుల రవీందర్ యాదవ్ మరియు దేవాలయ ఇన్ఛార్జీలు తుమ్మ శ్రీనివాస్, కమటాల భాస్కర్ రావు, దేవులపల్లి సదానందం, రాజమోహన్, రాజీరెడ్డి, అరుణ్ రెడ్డి, హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈ 31వ తేదీ నుండి 17వ తేదీ వరకు జరపబడేటువంటి ఈ కళ్యాణ నవరాత్రి మహోత్సవాలు మరి పరమహంస పరివ్రాజకాచార్యులు మాధవానంద సరస్వతి స్వామివారు మరియు మధుసూదనానంద సరస్వతి స్వామి వారి యొక్క ఆజ్ఞానుసారము వారి యొక్క అనుగ్రహముతో, అదేవిధంగా మా తండ్రి గారైనటువంటి ఐనవోలు అనంతమల్లయ్య శర్మ సిద్ధాంతి గారు అనంతానంద గురుదేవులు వారి యొక్క అనుగ్రహముతో ఈ ఉత్సవాలను జయప్రదం చేసేటందుకు మరి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. రోజుకో రీతిలో స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఉంటాయి. స్వామివారి సన్నిధిలో విశేషించి నవరాత్రులలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధానంగా స్వామివారి సన్నిధిలో పూజా కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఉత్సవాల్లో భాగంగా మరి మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు ఉదయము 5 గంటలకు మంగళధ్వని సుప్రభాత సేవతో ఈ యొక్క ఉత్సవాలు ప్రారంభమై మహా అన్నదాన కార్యక్రమంతో ప్రతిరోజు కూడా ఉత్సవాలు పూర్తి చేసుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఉదయం 6 గంటలకు స్వామివారికి ప్రత్యేక అభిషేక పూజా కార్యక్రమాలు ప్రతిరోజు కూడా నిర్వహిస్తాం.
శనివారం మొదటి రోజున స్వామి సన్నిధిలో ఉదయం 6 గంటలకు 108 లీటర్ల పాలతో స్వామివారికి క్షీరాభిషేకము, 8 గంటలకు పట్టు వస్త్రములతో ఆది గణపతి అలంకరణ, 9 గంటలకు గణపతి పూజ, పుణ్యహ వాసనము, ఋత్విక్ వరణము, అంకురార్పణ, మంటపస్థ దేవతా పూజలతోటి అగ్ని ప్రతిష్టతోటి ఆనాటి మొదటి రోజు కార్యక్రమాలను ప్రారంభించుకొని ఉత్సవాలు ప్రారంభించుకోవడం జరుగుతుంది.